Hello
Hello
Praise Lord sir. Sir ఇంతకుముందు లైన్లో ఉంటే నేను కాల్ చేశాను.
చెప్పండి, మీరు మాట్లాడుతున్నారు, నాది కలపలేదు కదా.
నేను ఇప్పుడే కలుపుతాను, మీరు లైన్లో ఉండండి.
కలప
మళ్ళీ మీరు కట్ చేశారు, ఒకసారి లైన్లో ఉండండి,
అవును, మీరు అలా మాట్లాడుతున్నారు, కలపలేదు సరేలే అని కట్ చేశాను.
కట్ చేయకండి, ఆపండి.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
The person you are speaking with has put your call on hold. Please stay on the line. आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें।
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
The person you are
hello sir, లైన్లో ఉన్నారు, మాట్లాడండి.
హలో
హలో,
జాన్సన్ గారు, praise the Lord brother.
Praise lord అండి. ఎలా ఉన్నారు బ్రదర్? బాగున్నారా?
బాగున్నాను బ్రదర్, దేవుడి దయ అంతా.
చాలా సంతోషం మీతో మాట్లాడడం. నిన్న కూడా మాట్లాడదాం అనుకున్నాం, మేము కొన్ని మాటలు మాట్లాడుకున్నాం. ఏంటి సార్ నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి మీ ప్లాన్ ఏంటి, మనం ఏం చేద్దాం అన్నారు.
యా యా
సరే అన్నాను నేను, మాట ఇచ్చాను మీకు, నేను తప్పకుండా దేవుని పని కాబట్టి మనం కలిసి చేద్దామని నేను కూడా ఇప్పుడుగా అంటాను.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్. మీ మీరు అదే మీరు జూన్ టెన్త్న మీరు కుదరదన్నారు కదా.
జూన్కి నేను ఏదైనా కొంచెం దాటించండి సార్, నాకు ఒక చిన్న ఇంటర్వ్యూ ఉందండి.
ఓకే ఓకే
ఆ జూన్లో ఇంటర్వ్యూ అని ఇంకేం లేదు, దానికోసమని కొంచెం నేను అటు ఇటు అవుతుంది. మళ్ళీ మాట ఇచ్చి ఆ రోజే పడ్డది అనుకోండి, నేను రాలేను.
ఓకే సార్, అందుకని మేము పోస్ట్పోన్ చేసామండి అది. మిమ్మల్ని అడిగి మీకు ఏ డేట్?
కొంచెం పోస్ట్ అది కూడా చెప్తాను. అది కూడా ఏ ఇంటర్వ్యూ అంటే ఏ లేదు సార్, నేను నాకు ఇది ఉంటుంది, ఎంబాసీ ఉంటుంది సార్, నేను యూఎస్ఏ రావడానికి.
ఓకే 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 ఎప్పుడు వస్తున్నారండి?
నాకు యూఎస్ ట్రిప్ ఉందండి, దానికోసం ఎంబాసీ అనమాట, అది లేట్ అవుతుంది దానికోసం అండి.
ఓకే సార్, ఓకే
మీటింగ్స్కి వస్తాను, దాని గురించి ఆ రోజు ఎంబాసీ పడ్డది అనుకో నేను రాలేను కదా సార్, అందుకని అది జరిగిన విషయం, అంతకంటే ఇంకేం లేదు.
అవును సార్, అవును సార్. ఓకే ఓకే సార్, పర్లేదండి. మీరు మాకేం లేదు సార్, మేము కోరుకునేది ఒకటే సార్, మన పార్టీని తర్వాత మన మన క్రైస్తవుల్ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, మీరు మాకు సజెషన్స్ ఇవ్వాలి, మీరు కంపల్సరీగా మీ సజెషన్స్ కావాలి మాకు.
డెఫినెట్గా సార్. సార్ ఇప్పుడు సార్ నేను ఒకటి నా సజెషన్ అయితే ఏం లేదు, I'm a voluntary sir, మీకోసం పని చేస్తాను. మీరు ఎలా చేసినా మీ చిత్తం, మీకు ఒక ఆలోచన ఉంటుంది, మీ వెనకాల నేను నా వంతు నా పని ఏముంటే నేను చేయగలుగుతాను, అంతకంటే ఏం లేదు. నేనేమి అంత చేయగలను అని నేను చెప్పను, నా పరిధి ఎంతో నా పని ఎంతో అంతవరకు నేను చేస్తాను.
కరెక్ట్,
అంతకుమించి ఏదైనా మీకు ఒక ప్లాను, దేవుడు మీకు ప్రేరణ ఇచ్చారు, మీరు ఏదైనా చేయగలరు, ఆలోచన మీది, దాని కార్యరూపం దేవుడు దాలుస్తాడు.
అది కరెక్టే.
నేనేముంది సార్, నిమిత్త మాత్రం, నాది చిన్నోడు నేను, దానికి ఇది అది అని ఏం లేదు.
అది మీరు మీ నిమిత్త మాత్రం అని చెప్పుకోవడం మీ గొప్పతనం అండి, అందుకని మీరంటే మాకు ఇష్టం.
మాకు ఏం లేదు సార్, మేము ఇప్పుడు మీరు కొంత మేము ఒక ఒక ఐడియాతో వస్తున్నాం సార్. ఏంటంటే Christianity first, Christian Christian is the best అనేది మన ఒక ఐడియా.
Okay.
ఈ ఐడియాతో మనం ముందుకెళ్తున్నాం.
అవును సార్.
మీరు మాకు చేయాల్సింది ఏంటంటే మీరు ఉండేటువంటి ప్రాంతంలో మీ నియోజకవర్గంలో ఎంతమంది క్రైస్తవుల్ని మీరు ఓట్లు వేయించగలరు, మీకు ఇప్పుడు మీకు మందుకి ఎంత డబ్బులు కావాలి, ఓట్లు వేయించడానికి ఎంత డబ్బులు కావాలి, సీట్లకు ఎంత డబ్బు కావాలి.
సార్ డబ్బులు మందు అసలు పక్కన పెట్టేయండి సార్. నా నా చిన్న మాట సార్, నేను డబ్బులతోనైతే ఏ పని చేయను సార్.
సార్
నాకు ఏదైనా ఉంటే సేవ కొరకు ఏదైనా సహాయం చేయమని అడుగుతాను తప్ప ఇలాంటి ఈ డబ్బులు ఈ సేవ మీకోసం నేను పని చేస్తాను. డబ్బులు అనేది పక్కన పెట్టండి, మీ చేతులతో మీరే ఇవ్వండి, ఎవరు ఉంటారో మీరే వాళ్ళకి ఇప్పించండి. ఒకవేళ వాళ్ళు అడిగితే వాళ్ళు చేయాలనుకుంటే, అంతేగాని డబ్బుల విషయంలోనైతే నేను ఏ విషయంలో డబ్బుల విషయంలో భయ రాను సార్.
తప్పకుండా సార్. సార్
మీరు మీరు ఇవ్వండి ఏదైనా డబ్బులు, మీది మీ డబ్బులు మీరు ఖర్చు పెట్టాలి.
లేదు కరెక్టే సార్, మీరు హండ్రెడ్ పర్సెంట్ నేను మీ యా నేనే ఖర్చు పెడతాను. బట్ మీరు నాకు ఆ క్యాండిడేట్స్ చూపించాలి కదా, these are the workable candidates.
అలాగే అలాగే సార్, అది అది నేను మాట్లాడతాను, మీరు ఇవ్వండి. నేను ఒకటే అడుగుతాను, మీరు ఈ పని చే ఈ పని చేశానని నాకు మీకు ఏదో నాకు డబ్బులు ఇవ్వండి నేను చేస్తానని నేను అనే అన్నా ఆ మాట నాకు వద్దు.
అది అదే అదే లేదా వద్దు సార్ సార్ మీ గురించి నాకు తెలుసు సార్.
నేను ఓపెన్గా చెప్తున్నాను, ఓపెన్గా చెప్ప ఉండండి సార్ రెండు నిమిషాలు, నేను ఓపెన్గా చెప్తాను వినండి.
Yeah yeah yeah
నాకు సేవా పరిచర్య నేను చేసే దేవుని పని, ఆ దేవుని పనికి సేవకు సహకరిస్తే సంతోషం. కానీ ఈ పని చేశానని మీరైతే మాత్రం మీ దగ్గర ఒక వన్ ఎన్పి కూడా నేను ఆశించనండి, నాకు అక్కర్లేదు.
yeah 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 sir
క్లియర్గా చెప్తాను ఇందులోనే. మళ్ళీ నేను నేను it's clear క్రిస్టల్గా మీకు చెప్పేసాను ఈ మాట. దీని దీని విషయంలో నేను దీని విషయంలో ఏదో హనీ జాన్సన్ గారు చేశారు కాబట్టి ఏదో దీన్ని ఏదో అడుగుతున్నారు.
తప్పకుండా సార్. మీరు మీరు అనేది
అసలు నేను నేను పని చేయాలి అంతే, అంతవరకే. అక్కడ ఏమైనా అవసరతలు ఉన్నాయండి ఖర్చు పెట్టాలనుకుంటే మీ చేతులతో మీరే.
కరెక్ట్
నేను చెప్పాను కదా ఇప్పటికీ మళ్ళీ అదే మాట చెప్తాను, నేను నిమిత్త మాత్రమే.
అదే సార్,
నాకు మీరు సహోదరులు కనుక ఒక మంచి మంచి పని చేయాలనుకున్నారు.
ఎగ్జాక్ట్లీ సార్. నేను అనేది ఏంటంటే సార్, మీరు మీరు మనీ తీసుకొని ఖర్చు చేయాలని కాదు సార్, మీరు మీరు కొన్ని కొంతమంది క్యాండిడేట్స్ చూపించండి, ఇదిగో వీళ్ళ వల్ల మనకి మనకి ఓట్లు పడతాయి, ఇదిగో వీళ్ళ వల్ల మనకి ఈ ప్రయోజనం ఉంది, వీళ్ళ వల్ల మనకి ఇట్లా ఉందని మీరు మీరు ఆ క్యాండిడేట్స్ మీరు సెలెక్ట్ చేసి మాకు చెప్తే మనం అప్రోచ్ అవుదాం.
డెఫినెట్ సార్. సార్ తప్పకుండా ముందు ముందు నేనేమంటున్నానంటే ముందు మనం కూర్చొని మాట్లాడదాం సార్. మీ కార్యాచరణ చాలా బాగుంది.
యా యా షూర్ అండి, షూర్ అండి, షూర్.
నేనేమంటానంటే ఈ ఫోన్స్లో వాటిల్లో మనకు వద్దు. నేనేమంటానంటే కార్యాచ కార్యాచరణ చేద్దాం, మనం కూర్చుందాం.
ఓకే అండి, ఓకే
నేను వస్తాను మీ దగ్గరికి, మీ
ఓకే.
అండ్ సార్ ఒక చిన్న మనవండి అని అనిజాక్షన్ గారు
కార్యాచరణ చూసి. సార్ నేను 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 మళ్ళీ చెప్తాను క్రైస్తవ చెప్పండి
సార్, మా గురువు గారు మేము మాట్లాడుకున్నాం సార్ రాత్రి. ఎమ్మెల్యే క్యాండిడేట్ పేరులో మీ పేరు రాశాం, మీకు ఇబ్బంది లేదు కాంటాక్ట్ చేస్తానంటే ఆ పేరు మేము ఫైనల్ చేస్తాం.
సార్. నేను అస్సలు సార్ నేను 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 చేయను సార్. నేను నేను పని చేస్తాను, వెనకాల ఉంటాను. నేను సేవకుడిని మాత్రమే, నేను రాజ నాయకుడిని కాదండి, రాజకీయ నాయకుడిని. దేవుడు నా పిలుపు సేవ మాత్రమే.
లేదు సార్, మీరు మేము వైజాగ్ అసెంబ్లీకి మిమ్మల్ని మేము ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయాలని అనుకుంటున్నాం సార్. మీకు అది చెప్దాము, మీరు
లేదు సార్, నా వంతు ఎవరైనా నేను ఏమైనా ఉంటే ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా మన ఇంట్రెస్ట్ చేద్దాం, నేను వెనకాల నేను ఉంటాను తప్ప నాకేదో పదవి కాదు.
లేదు మీరైతే బాగుంటుంది సార్, మీరైతే బాగుంటుంది సార్.
అలా కదా అలా కదా అది కాదు సార్ నా పిలుపు, అది కాదండి. నా దేవుడు పని ఇచ్చింది నాకు అది కాదు sir. I'm not a leader, I'm a I'm a సర్వెంట్ ఆఫ్ గాడ్ అండి, అంతే. నేను లీడర్ కాదు, లీడర్షిప్ నాకు చెయ్యాలని నాకు లేదు, ఆ ఆలోచనే లేదు. నేను పనిచేస్తాను మీకోసం. మన క్రైస్తవ్యం బాగుంటుంది అన్నారా? చెప్పాను కదా ఇప్పుడు అప్పుడు నా పదవి కాదు, వాలంటరీగా పనిచేస్తాను.
అవునండి
నాకు పదవి కాదు, నాకు వద్దు పదవి, పదవితో నాకు లేదు సార్. నేను మళ్ళీ చెప్తున్నాను, మీ పని జరగాలి, దానికోసం నా సాయశక్తిలో పనిచేస్తాను. నేను ఎవరెవరితో మాట్లాడాలి అందరితో మాట్లాడతాను, దీనికోసం కార్యాచరణ చేస్తాను, ఇందులో ఏ డౌట్ లేదు మీకు.
సార్. ఇప్పుడు ఇప్పుడు కాదండి, మేము రాత్రి కొంతమందితో మాట్లాడాం సార్, విజయ్ కుమార్ గారితో కూడా మాట్లాడాం మేము. యాక్చువల్గా అబద్ధం ఎందుకు చెప్పాలి మీకు. ఆయన ఆయన ఏమంటాడంటే మిమ్మల్ని అదే మీరు మిమ్మల్ని నిలబెడదాము, మీరు మీరు నిలబెడితే బాగుంటుంది, వైజాగ్ అంతా మీకు బాగా తెలుసు అది ఇది అనేసి మరి వెటకారంగా అన్నాడో మరి నిజంగా అన్నాడో నాకైతే తెలియదు. కానీ ఇట్లా మేము అనుకుంటున్నాం అంటే వెటకారంగానే అన్నట్టు అనిపించింది నాకు.
సార్ నా మీద వీడియోలు పెట్టి సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. మళ్ళీ చెప్తాను, ఒకవేళ కానీ అలాంటి కంటెస్టెంట్లు ఉండి మీతో పనిచేస్తే నేను ఉండను సార్, దూరంగా వెళ్ళిపోతాను.
అవునండి.
నాకు నేను ఎవరితో లొసుగ్గా
లేదు మేము అతను మేమే దూరం పెట్టామండి, ఎందుకంటే అతను చాలా వెటకారంగా.
లేదు, నేను ఒకటి చెప్తాను, నేను నేను ఒకటి చెప్తాను, నేను మిమ్మల్ని ఏదో ఆపినట్టుగా, మీరేదో అతనికి డబ్బులు ఇస్తానంటే ఆపినట్టుగా, ఆయనకు వస్తున్న స్పాన్సర్షిప్ ఆపినట్టుగా వీడియో పెట్టాడు సార్ ఆల్రెడీ, తెలుసా మీకు?
లేదండి, నేను చూడలేదు సార్. నేను
ఆల్రెడీ వీడియో పెట్టాడు, మేమేదో ఆపేస్తున్నాం అంటే, అందరితో చెడ్డగా చెప్తున్నాం అంటే, నాకు లేనిపోయినవి క్రియేట్ చేసి నన్ను ఒక దోషిగా నిలబెట్టాలని ఆయన ప్లాన్ చేస్తున్నాడు. నాకైతే అలాంటి ఆలోచన లేదు. మీకు ఓపెన్గా చెప్తాను, నేనేమన్నా ఆయన గురించి మీతో మాట్లాడానండి?
లేదు లేదు లేదండి, లేదు
నేనేమన్నా చెప్పాను కనీసం మీతోనే?
లేదు, అస్సలు చెప్పలేదు సార్. మీరు మా ఆయన ఇంకేం చెప్తున్నాడంటే మీకు ఎవరితోనో నా ఫోనే తీసుకొని గర్ల్ ఫ్రెండ్తో ఫోన్ చేశాడు వాడు, పరమ నీచుడు దుర్మార్గుడు అని చెప్తే నేను సార్ సార్ మనం మనం క్రైస్తవులు అట్లా కొట్టుకోకూడదండి, అట్లాగా ఏదైనా ఉంటే మనం కూర్చొని మాట్లాడుకొని సమస్యను పరిష్కరించుకోవాలని మీరు అట్లా మాట్లాడకూడదు తప్పండి అంటే, మీకు తెలియదండి వాడు పరమ దుర్మార్గుడు సార్, వాడు మణిపూర్లో కోట్ల రూపాయలు నొక్కేశాడు, ప్రతి పైసాకి లెక్క ఏంటో నేను మీకు మీ ముందే తేలుస్తాను అది ఇది అన్నాడు సార్ వాడు.
అలాగే తప్పకుండా తెలిసిమనండి, వచ్చేస్తే చాలా సంతోషం. ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారిది ఒక ఇష్యూ జరిగింది, అది కూడా నేను మాట్లాడు తప్పకుండా, యాజ్ your wish, ఏదొచ్చినా చాలా సంతోషం అండి.
అంటే కాదు సార్, నేను నా ఉద్దేశం ఏంటంటే సార్, మనం మనం తన్నుకోకూడదు కదా సార్, మనం మనం
నాకు అదే కావాలా, నాకేం కావాలా చెప్పండి సార్. ఇంకేమన్నాడండి సార్? సార్ సార్ ఇంకేమన్నాడండి?
సార్ ఎందుకులే సార్ పాపం సార్, ఎందుకు గొడవలు అవుతాయి సార్, ఎందుకు అవన్నీ?
ఏమన్నాడు?
నేను గొడవలు అంటలేదు, ఇప్పుడు నేనేమన్నాను, అందుకే నేను ఉండను అంటాను. పని చేయాలని ఆలోచన నాకు ఉన్నప్పుడు, ఇప్పుడు ఇంతకీ మీకు ఎప్పుడైనా ఈ పని చేయడానికి నేను ఏమన్నా మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ ఇప్పుడు చేయలేదు, ఎప్పుడు చేయనండి.
హలో, అవునండి అవునండి మా సార్ మీ గురించి మాకు తెలుసు సార్.
ఆయన ఏం ఆయన ఏం అడుగుంటాడు, మీకు ఏం అడిగాడు, మీకు ఏం అడిగాడు చెప్పండి నాకు.
మీరు అదే మీరు మీ కాతోటి ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ ఉంది, అలాంటి వాళ్ళు మన మన పార్టీకి ఎందుకండి, వాళ్ళు వాడు వాడి ఇంట్లో వాళ్ళు వాడికి ఓట్లేరు అనేసి అన్నాడు.
ఏంటన్నారండి?
వాడి ఇంట్లో వాళ్ళే వాడికి ఓట్లేరు, వాడు ఒక పనికి మాలినాడు, మణిపూర్లో డబ్బులన్నీ దొబ్బేసేసాడు, ఒక్క పైసాకి కూడా వాడు లెక్క చెప్పలేదు. వాడు వీడు ఎవరు అజయ్ బాబు ఇద్దరు దొంగలు, తోడు దొంగలు ఇద్దరు, నా నా ఎక్విప్మెంట్ అవన్నీ వినియోగించుకొని నన్నే మోసం చేశాడు, వాడిని మీరు ఎట్లా కలుపుకుంటారని అని నా మీద ఫైర్ అవుతున్నాడు.
అదే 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 నేను చెప్తాను, ఎవడెవడు ఏంటిదని బయటకు వచ్చిన తర్వాత మీరు ఫూల్ అయిపోతారు. ఆడితో ఉన్నారంటే మామూలు కాదు, అంతమందిలో ఫూల్ అయిపోతారు అనమాట. అంత ఇదైనవాడు వాడు.
సర్లేండి, ఇప్పుడు ఇవన్నీ కాదులే కానీ సార్ నేను ఒకటి చెప్తాను, నేను ఎవరికైనా ఇది లేదు, నేను దేవుడికి నేను ఏదైనా చూడండి, నేను దేవుడి పని చెప్ నేను దేవుడి పని చూసి దేవుడి పని బట్టి ముందుకెళ్తాను.
లేదు సార్ మాకు ఇప్పుడు సార్ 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 ఒకటి సార్, నా రిక్వెస్ట్ ఒకటి సార్,
సరే, మీరు కంటెస్టెడ్ చేయమంటే ఏం అడుగుంటాడు మీకు? నేను ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఏం అడుగుంటాడు మీకు? ఏం అడిగాడు సార్ మిమ్మల్ని?
చెప్పండి సార్.
మీరు ఏం అడుగుంటాడు మీకు అంటున్నాను.
అదే సార్, అంటే మిమ్మల్ని మేము ఇట్లాగ మా అనిల్ జాన్సన్ గారిని మన
కాదు కాదు, ఆయన ఏం అడుగుంటాడు, ఆయన ఏం అడిగాడా అని అడుగుతున్నాను నేను మీకు.
ఆయన ముందే చెప్తాను సార్, మేము ఏంటంటే ఒక్కొక్క నియోజకవర్గానికి యాభై కోట్లు మేము కేటాయిస్తున్నాం సార్ యాక్చువల్గా
అవును,
ఒక్కొక్క నియోజకవర్గానికి.
ఆయన ఏం అడిగాడు చెప్పండి సార్.
మీకు మళ్ళీ అదే చెప్తున్నా సార్, ఆయన ఆయన మందుకి మందుకి ఒక కోటి రూపాయలు కావాలి సార్, బిర్యానీ ఇవి పంచడానికి ఒక కోటి రూపాయలు కావాలి, మిగతా మూడు కోట్ల రూపాయలు మనకి ఎలక్షన్స్ ముందు రోజు మనం పంచడానికి కావాలి అని అన్నాడు.
నియోజకవర్గం పక్కన పెట్టండి, ఆయన ఏమన్నాడు చెప్పండి. ఎంత? ఐదు ఐదు కోట్లు మొత్తం.
మొత్తం ఐదు కోట్లు సార్, మా ఐదు కోట్లు. కానీ మేము మేము ముందే చెప్పాం సార్, అంటే ఈ యాభై కోట్లు ఏంటంటే ఈ రాబోయే నాలుగు సంవత్సరాల్లో జనాలందరినీ ఒక చోట చేర్చడానికి, మీటింగ్లు పెట్టడానికి, పాస్టర్లతోటి వీళ్ళందరితోటి మన క్రైస్తవ పెద్దలతోటి సమాజంలో ఉన్న వాళ్ళందరితోటి మీటింగ్లు పెట్టడానికి వీటి కోసం మేము కేటాయించుకున్నాం. కానీ ఆయన నాకు ఫైవ్ క్రోర్స్ కావాలని అడిగాడు.
సరే, నేను నేను ఇప్పుడు నేను నేను మాట్లాడొచ్చా సార్? అసలు మందు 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 కోసం డబ్బులు ఇవ్వడం ఎందుకు సార్?
టమాటా ప్లీజ్
క్రైస్తవులకి మందు పోసి ఓటేయడం ఏంటి క్రైస్తవులకి?
సార్. ఏం సార్ మీరు ఏం మాట్లాడుతున్నారండి అనిల్ జాన్సన్ గారు? డబ్బులు మందు బిర్యానీ లేకుండా ఎవడు ఓట్లు వేస్తాడండి?
సరే సరే, నేను మాట్లాడతాను. నీకు క్రైస్తవులకైతే అలాగే ఆ విధంగా అయితే మనం వెళ్ళక్కర్లేదు సార్. మనమైతే మన మన స్ట్రాటజీలో మనం వెళ్ళాలి తప్ప అలాగే ఆడికి మందు పోయించి బిర్యానీ పెట్టి, మనం బిర్యానీ తిన్నాడంటే బాగుంది కానీ ఆడు తాగు తాగుబో తాగుడు పోయించి అని గెలిపించాలి, ఇది తప్పు కదండి. అదొద్దు మనకి.
నేను ఇదేమన్నాను సార్ అంటే, సార్ సార్ ఇదే అంటే ఆయన ఏమన్నాడంటే, ప్రవీణ్ పగడాల ప్రవీణ్ పగడాల గురించి మీకు తెలుసు మీకు తెలుసు లేదండి, పెద్ద తాగుబోతు అని నాకే చెప్తున్నాడు విజయ్ కుమార్.
ఎవరన్నారండి?
అభినయ్ దర్శన్ కూడా ఇదే మాట అన్నాడు. మీకు కావాలంటే మీకు కావాలంటే ఒకసారి మరి మీ అభినయ్ దర్శన్ని కలుపుతాను, మీరు మాట్లాడండి ఒకసారి కావాలంటే.
ఓకే.
పెద్ద తాగుబోతు వాళ్ళు మాకు తెలుసు, కాకపోతే మేము ఒక స్టాండ్ తీసుకున్నాం కాబట్టి మేము దానికోసం మాట్లాడుతున్నాం. కానీ వీళ్ళందరూ నవీన్ వడ్డే, బీబు వీళ్ళందరూ తాగుబోతులు వీళ్ళంతా అని వాళ్ళే చెప్తున్నారు సార్.
ఆహా, అవునా? ఎవరు చెప్తున్నారు?
విజయ్ కుమార్
విజయ్ కుమార్ అన్నాడా? ఓకే, అవునా?
నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు కదా సార్ నాకు.
ఓకే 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 ఆహా. ఎవరు తాగుబోతులు?
ఇప్పుడు నేను నేను మీ అసలు
వాళ్ళెందుకు తాగుబోతులు అవుతారు? అలా కదండి, బిర్యానీకి వీటికి డబ్బులు పోయాల్సిన అవసరం ఏముంది సార్? క్రైస్తవుడు అంటే బిర్యానీకి డబ్బులకి అమ్మినిపోయినాడు కాదు సార్.
సార్ నేను ఇదే మాట అన్నానండి.
అంటే మీ మీ మీరు అండర్ ఎస్టిమేట్గా ఆలోచించారా తప్పుగా, లేకపోతే కావాలని అంటున్నారా అన్నది నాకు అర్థం కాలేదు ఆ మాట.
నేను జాన్సన్ గారు నేను కాదు సార్ సార్ నేను ఇదే మాట అంటే మీరు అన్నట్టే సార్, మన క్రైస్తవులకి ఇట్లా మందుకి బిర్యానీకి మనం ఇవ్వటం ఏంటండి, మన దానికోసం ఓట్లు వేయడానికి రావాలి కానీ వాళ్ళంతటి వాళ్ళు స్వచ్ఛందంగా రావాలి కానీ అంటే ఏం సార్ మీరు ఏం మాట్లాడుతున్నారు? ఇప్పుడు వైసీపీలో అంతకుముందు మన వాళ్ళందరూ ఉన్నారు, లాస్ట్ టైం ఎలక్షన్స్లో ఒక్కొక్కళ్ళకి ఎంత ఖర్చు పెట్టారనుకున్నారు, మన క్రైస్తవ పాస్టర్లకి మన సంఘాలకి ఎంత డబ్బులు ఇచ్చారు తెలుసా మీకు అన్నాడు. నాకు తెలియదండి అన్నాను.
నాకు తెలియదంటే మినీ ఒక్కొక్క సంఘానికి పది పది లక్షలు ఇచ్చారండి, టోటల్గా ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టారు, మీకు తెలుసా అన్నాడు.
ఉమ్.
ఒక్క తూర్పుగోదావరి జిల్లాలోనే ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షలు ఒక్కొక్క సంఘానికి ఇచ్చారండి. మీరు ఇట్లాగా వచ్చి ఓట్లు వేయండి అని మందుకి బిర్యానీలకి డబ్బులు అయిపోతే, ఓట్లకి వేయడానికి డబ్బులు అయిపోతే ఆయన ఎవరు మన మహాసేన రాజేష్ ఎట్లా ఎందుకు ఓడిపోయాడు అనుకున్నారు మీరు?
ఉమ్.
ఆయనకి టికెట్ కూడా ఎందుకు ఇవ్వలేదు అనుకుంటున్నారు? వాడు ఏం ఖర్చు పెట్టుకోలేడని తెలిసి వాడికి టికెట్ ఇవ్వలేదు, ఏం మాట్లాడుతున్నారా అంటున్నాడు విజయ్ కుమార్ సార్.
సరే, నేనైతే ఈ పని చేయనండి. ఇలాగైతే తాగుబో తాగుబోతులు మందులు ఇచ్చిన వాళ్ళు, ఉండండి ఉండండి, నేను నన్ను మాట్లాడు, let me complete.
లేదు సార్.
నేను మా క్రైస్తవ్యం ఇలాగ ఉండదండి. అంత మాట వాళ్ళు అన్నారంటే అలాంటి వాళ్ళతో అసలు కలిసి కలిసి పనిచేయండి. ఒకవేళ మీరన్నా మీతో కలిసి పనిచేయండి. నేను ఎవరు ఒకవేళ ఎవరు అవునా one minute one minute sir, నన్ను నన్ను వినండి, మా మాట్లాడియండి.
ఏ మేము కూడా అదే నిర్ణయించుకున్నాం sir Vijay Kumar.
ఒకవేళ విజయ్ కుమారే కాదు ఎవరైనా సరే, ఎవరు ఆయన పేరు ఏం పేరు ప్రవీణ్ పగడాల తాగుబోతానో, క్రైస్తవులు తాగుబోతానో, లేకపోతే వాళ్ళకి ఇవి ఉన్నాయనో, వీళ్ళు వీళ్ళ మీద వాళ్ళ మీద మాట్లాడు, ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మాత్రం నేను మీరైనా అలాని ఎవరి దగ్గరికి రాను నేను.
Yeah yeah please please please.
అది కాదు మనకు కావాల్సింది.
అదే సార్, అందుకని మేము
క్రిస్టియన్ ఉండండి. ఇప్పుడు మీరు ఏదో పార్టీ ఆడతారు, యాభై కోట్ల అవన్నీ మీ దగ్గర ఉంచుకోండి, డబ్బులు మీ దగ్గర ఉంచుకోండి, డబ్బుల విషయం నాకు అనవసరం. క్రైస్తవ్యానికి మంచి చేస్తారంటే అందరికీ కలిసి ముందుకు వస్తాను. విన్నారండి? మీరు యాభై కోట్లు లక్ష కోట్లు మీరు ఎంత ఖర్చు పెడతారో అది మీ సొమ్ము, అది అది మీ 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 సరదా బట్టి మీ సంతోషం బట్టి మీరు ఖర్చు పెట్టుకోండి, నేను వద్దన్ను దానికి. కానీ క్రైస్తవ్యాన్ని డ్యామేజ్ చేసి ఇష్టానుసారంగా ఎవరు మాట్లాడినది మీరైనా ఆయనైనా ఎవరైనా ఊరుకోండి సార్. మా ఎందుకు మాట్లాడతారు అసలు ప్రవీణ్ పగడాల గారు? అలాగని ఎందుకు మాట్లాడేంత ధైర్యం ఎవరికుంది అక్కడ?
నన్ను మాట్లాడమంటారు సార్?
అదే సార్ నేనేమంటానంటే దాని గురించి అలా చెప్పడం తప్పు కదా.
ఇప్పుడు అంటే నేను
I mean నేనేమంటానంటే చెప్పండి సార్, చెప్పండి.
నేను అది ఆ విషయం ఎందుకు వచ్చిందంటే చర్చలోకి, మనం డబ్బులు ఇచ్చి మందుకి డబ్బులు ఇవ్వటం ఏంటండి విజయ్ కుమార్ గారు అంటే, మీరేమనుకుంటున్నారు మన క్రైస్తవులు అందరూ ఏమన్నా ఇది అనుకుంటున్నారా? వాళ్ళందరూ తాగు తాగుడు అలవాటు ఉన్న వాళ్ళే. ఆ తాగుడు అలవాటు ఉన్న వాళ్ళకి మనం మందు బిర్యానీ ఓట్లు వేసుకోవడానికి డబ్బులు ఇవ్వకపోతే ఎవరు ఓట్లు వేస్తారు
ఎవరు ఎవరన్నా ఎవరన్నారు అలా అలా అన్నారు సార్? ఆన్ రికార్డ్ నాకేమి ఇవ్వగలరా? ఇప్పుడు అడుగుతానండి, ఫోన్ చేసి ఇప్పుడు అడుగుతాను.
సార్? నాకు రికార్డ్ చేసే అలవాటు లేదండి, నాకు రికార్డ్ చేసే అలవాటు లేదు సార్.
లేదు లేదు ఆన్ రికార్డ్లో నేనేమంటానంటే ఉండండి ఉండండి సార్, అలా మాట్లాడారు అన్నారు. ఒకవేళ మిమ్మల్ని ఎప్పుడు తీసుకుని ఎదురుగా వచ్చాడు అనుకో అప్పుడు అడుగుతాను.
అవును
ఎదురుగా వస్తాడా పిల్లండి, పిలిచినప్పుడు నేను అడుగుతాను అన్నమాట. ఒకవేళ ఒకవేళ మీటింగ్ పెడతానన్నారు కదా పిల్లండి.
సార్,
ఇప్పుడు నేనేమంటానంటే మనల్ని కూడా పిల్లండి మీటింగ్కి కూర్చొని నేను అడుగుతాను.
డెఫినెట్ సార్. ఇప్పుడు మనం
ఒకవేళ నువ్వు one minute sir, one minute let me complete. నేనేమంటానంటే ఒకవేళ నీకు ఏమైనా ఒకవేళ ఇదిగా ఉంటే నీకు ఏదైనా రుజువులు ఆధారాలు ఏవో ఎవరెవరి మీద మాట్లాడతావు అంటే ఇది నిజం అబద్ధం అని మీ ఎదురుగా అడుగుతాను, తప్పేం లేదు. ఇందులో పిల్లండి మనల్ని కూడా మీటింగ్కి. ఇప్పుడు అందరికి కలిసి చేద్దాం అన్నప్పుడు తప్పులేదు కదా, పిల్లండి. నేను పిల్లండి సార్, పిల్లండి.
డెఫినెట్గా పిలుస్తాను సార్ అందరినీ. ముందు అప్పుడే అడగండి సార్, అప్పుడు అప్పుడే అడగండి మీరు కరెక్ట్గా చెప్తారు
నేను నేనేమని అడుగుతానంటే క్రైస్తవ్యాన్ని ఇలా డ్యామేజ్ చేసి ఎవరు మాట్లాడినా ఆయనే కాదు మీరు కాదు ఎవరు మాట్లాడినా ఊరుకోండి సార్. క్రైస్తవుడు అంటే ఒక పద్ధతి కలిగినోడు. ఈరోజు ఏం కావాలి క్రిస్టియానిటీ? ఈరోజు ఒక మంచి యోధుడిని కోల్పోయింది. క్రిస్టియానిటీలో యూనిటీ రావాలని అనుకుంటాం. దీన్ని కొంతమంది ఎన్కాష్ చేసుకుంటూ, కొంతమంది యూటిలైజ్ చేసుకుంటూ, కొంతమంది దాన్ని లబ్ధి పొందుతూ. ఇప్పుడు రాజకీయం అనేది దేనికి కావాలి? క్రైస్తవులు బాగు కోసమా, క్రైస్తవులు చెడగొట్టడం కోసమా? ఒకటి చెప్పండి నాకు.
క్రైస్తవులు బాగు కోసమే కదా సార్ మనందరం.
బాగు కోసం అన్నప్పుడు అవును సార్, నేను ఇదే నేను చెప్పండి సార్.
ఇప్పుడు ఇప్పుడు మీరంటే కాదు సార్, ఇప్పుడు మన ముందు మన క్రైస్తవుల్లోనే ఇప్పుడు మీరంటే ఆయనకి పడదు, ఆయన అంటే ఇంకొక ఆయనకి పడదు, ఇంకొక ఆయన అంటే అలా పడదు.
నాకు అదేం లేదు సార్, అదే లేదు సార్, అదేం లేదు సార్, నాకేం పడ్డ పడ్డం లేదు. ఇప్పుడు కోపంలో ఆయన రెండు మాటలు అనొచ్చు, నేను రెండు మాటలు అనొచ్చు, అలాగే ఏం లేదు. ఈరోజు వెళ్తే నేను నేను ఏం చేస్తానంటే ఆయన మళ్ళీ పట్టుకొని మావోడు మనోడు, మా విజయ్ కుమార్ మావోడు మనోడు అని నేను చేర్చుకుంటాను సార్.
అవును సార్.
కోపంలోని ఆడి నన్ను అనొచ్చు, నన్ను ఆడనొచ్చు, వీళ్ళు వీడితో మాట్లాడాడు వాళ్ళతో మాట్లాడాడు, ఏం మాట్లాడతాం సార్? మేము సేవకులమే, దేని గురించి మాట్లాడుతాం మేము? మాట్లాడాల్సిన అవసరం ఏం లేదు.
ఒకటే మాట అన్నారు సార్, నాకు చాలా బాధ వేసింది. వాడు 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 వ్యభిచారి, వాడితోటి మీరేంటండి కలవటం అన్నాడు.
పోలే మంచిదే సార్. ఇప్పుడు నా ఇప్పుడు నేను అంటానండి అలాగే, అలాగే అన్నంత మాత్రం అయిపోతాను నేను. ఇప్పుడు ఆడి కోపం వచ్చి నేను అంటాను, నా మీద కోపం ఉండండి సార్, నా మీద కోపం వచ్చి ఉంటుంది, ఆడు చెడ్డోడు అని అని ఉంటాడు, దీన్ని ఏం లైటే తీసుకుంటాను నేను, చెడ్డగా నేను తీసుకోవట్లేదే.
అదే సార్.
నేనేం ఆడి మీద ఏదైనా కత్తి కట్టుకొని వెళ్ళిపోను, నేను అనేసినంత మాత్రం నేనేం వ్యతిరేక అవనే. కాకపోతే బాధ వేసి
సార్
అవునండి.
ఏంటంటే నిజ నిజాలు తెలుసుకోకుండా నిజ నిజాలు తెలుసుకోకుండా ఉండండి ఉండండి సార్, నిజ నిజాలు తెలుసుకోకుండా నాతో ఏం మాట్లాడే నా నా గురించి వీడియో చెప్పండి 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 చెప్పండి.
సార్ ఒక్క విషయం సార్, సార్ ఒకటేంటంటే సార్ ఒక్క నిమిషము, అనిల్ జాక్సన్ గారు గురుగారు, నేను ఒక అనిల్ జాక్సన్ గారు ఒక విషయం చెప్తాను సార్. గురువు గారు వేరే వాళ్ళలాగా మందు అయితే అనిల్ జాక్సన్ గారు నాకు వ్యక్తిగతంగా అయితే తెలియదు, మందు అయితే మాత్రం అనిల్ జాక్సన్ గారు రారు సార్.
అచ్చే అంటే నాకు అన్నారని బాధ అనిపించింది సార్. నేను ఓపెన్ చెప్పేస్తున్నాను, ఎందుకన్నానంటే ఆ మాట
అనిల్ జాక్సన్ గారు మన దేవుని సేవకు అయితేనే వస్తారు ఆయన.
నేను ఆ విషయంలో నా అసలు నేను చెప్తున్నాను కదా సార్, క్రిస్టియానిటీని డ్యామేజ్ చేయడానికి ఎవరు వచ్చినా ఒక్క నిమిషం నా మాట పూర్తవు.
మిగతా ఒక నిమిషం సార్, నేను విని వినండి వినండి
నేను క్రిస్టియానిటీని డ్యామేజ్ చేసి మాట్లాడినా ఎవరు ముందుకు వచ్చినా అసలు నేను విడిచిపెట్టే ప్రసక్తి లేదు సార్, ఎంత పెద్దోడైనా. ఆ విషయంలోనైతే నేను వెనకంజ ఇంత కూడా అయ్యింది సార్, ఎంత పెద్దోడైనా.
అవును సార్.
నేనేమో డబ్బుల కోసం, పదవుల కోసం, ఆస్తుల కోసం నేను పోరాటం చేయట్లేదు, అలా నేను పని చేయలేదు, చెయ్యను కూడా. నా కమిట్మెంట్ వేరు. మీరు పదవి ఇస్తానని మీ వెనకాల వస్తానని అసలు అది జరగని పని సార్. డబ్బులు ఇస్తానని మీ వెనకాల వచ్చేస్తే అది అసలు జరగని పని.
ఇప్పుడు ఏం లేదు సార్ అనిల్ జాక్సన్ గారు
నేనేమంటానంటే ఒకటి మీకు మాట ఇచ్చాను, క్రిస్టియానిటీ బాగు కోసం పనిచేస్తే చివరి వరకు పనిచేస్తాను.
చెప్పండి
క్రిస్టియానిటీలో క్రిస్టియానిటీకి ఒక యూనిటీ రావాలని, క్రిస్టియానిటీ అభివృద్ధి పొందాలని, క్రిస్టియానిటీ బాగుండాలని పని చే చేశారనుకోండి, నేను నేను రాత్రైనా పగలైనా కష్టపడతాను.
సార్.
అదే క్రిస్టియానిటీకి డ్యామేజ్ అయ్యింది అనుకోండి, రాత్రైనా పగలైనా ఎవరిని వదలను నేను. అది అది నా కమిట్మెంట్ సార్ అది.
సార్ ఇప్పుడు ఆయన విజయ్ కుమార్ గారు ఏమంటారు వినండి వినండి, మా గురువు గారు అంటే విజయ్ గారు ఏమన్నారంటే, యేసు వారు కూడా సారాయి కాశారు కదండి పెళ్లికి వెళ్ళి, సారాయి ఇవన్నీ కూడా కామను.
అవును.
యేసువారు కూడా ఒక వచనం కూడా చెప్పారు, మనిషి కుమారుడు తాగుతును తినుతును వచ్చిన కనుక ఇతను మద్యపాని అని అనుకున్నారు అనుకుని విజయ్ కుమార్ సాక్ష్యం చెప్పారు గురువు గారు.
ఏంటి తాగుతూ తింటూ రాలేదండి, సైలెంట్గా ఆపండి, అలాగ ఆగండి, అలా మీరు ఆగండి సార్, ఆగండి. అలాగా మీకు బైబిల్ ఎవడు చెప్పాడు మీకు తాగుతూ తింటూ అంటే? నీళ్ళు తాగి వచ్చాడు, మందు తాగి రాలేదు. మీరు చాలా తప్పు తోవలో ఉన్నారనిపిస్తుంది నాకు ఎందుకో. మీరు మీరు తప్పు తోవలో ఉన్నారు, మీరు తప్పు పడుతున్నారు.
లేదు సార్ సార్ ఇప్పుడు యేసువారు పెళ్లికి వెళ్ళి సారాయి కాశారు కదా సార్, సార్ యేసువారు మ్యారేజ్కి వెళ్ళి సారాయి కాశారు కదా, ఆ వచనం చెప్తాడు ఆయన.
ఏమండి ఏమండి ఆపండి, ఇంకా అయిపోయింది, ఇంకా ఇంకా మీ మీ మర్యాద దాటిపోతుంది. అలా మాట్లాడకూడదు, అలా మాట్లాడకూడదు.
నేను ఒప్పుకోను అసలు దీనికి. దీనికి అలాగైతే మీతో ఏ ఏ దేంట్లో కూడా ఏకీభవించను.
సార్
మందుకు డబ్బులు ఇస్తారా క్రైస్తవులకి?
సార్ వదిలేయండి సార్.
తప్పు, వద్దు.
ఇప్పుడు సార్ మన పార్టీ పెట్టింది మందుకోసం సార్.
ఇంక మళ్ళీ మాట్లాడండి నేను. ఇంకా మళ్ళీ మీకు ఇది ఫైనల్ చెప్తున్నాను చూడండి. మా మాకు ఒకవేళ విజయ్ కుమార్ అలాగన్నాడు ఇలాగన్నాడు చూడండి, కోపంలో అంటే వంద ఆడు నేను అనుకోవచ్చు, ఆడు నన్ను అనొచ్చు, అది వేరే సంగతి. కానీ మధ్యలో మీరు వచ్చి ఇలాగన్నాడండి, ఇది అన్నాడండి, తర్వాత ఏం అది చేశాడండి, తర్వాత ఇంకేదో అంటున్నారా, మందు కోసం డబ్బులు అడిగాడు మీరు. ఏ క్రైస్తవుడు అలాగ అడగడు. అలాగ అడిగాడంటే తప్పు, నేనైతే నమ్మనది.
సార్ ఇప్పుడు అట్ట కాదండి, ఏమండి విజయ్ సార్ ఆయన వీడియో చూపించారు సార్.
కాబట్టి పిల్లండి, మీరు పిల్లండి, పిలిపించి నాకు నాకు ఒకసారి కలపండి, లేకపోతే విజయ్ కుమార్ కలపండి, నేను కలుపుతున్నాను, ఆగండి ఆగండి, విజయ్ కుమార్ కలుపుతాను, అలాగ ఉండండి.
ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారు తాగిన విషయం ఆయన చెప్పిన విషయం వీడియో చూపించారు గురువు గారికి, లేకపోతే ఈయన ఎందుకంటారు సార్?
ఇక ఆ మాట అనకూడదు సార్, అది నాకు నచ్చలేదు.
ఇప్పుడు విజయ్ కుమార్ గారు అన్నారు కదా,
ఎందుకంటే దగ్గరుండి చూసిన నేను అసలు ఆ మాటే అనకూడదు. మీరు క్రైస్తవుల కోసం మందు తాగడం ఏంటి సార్? క్రైస్తవులు బిర్యానీకి మందుకు పని చేయమంటే ఎవడంటే చెప్పాడు? చెప్పునోడు చెప్పుతో కొట్టాలా, చెప్పుతో కొట్టాలా?
ఒక్క నిమిషం ఆగండి సార్, కట్టే సార్
ఎవడు సార్ అన్నాడు? లైక్ కలపండి లైన్, కలపండి లైన్ కలపండి, అన్న కలపండి కలపండి చెప్తాను.
సార్ ఒక నిమిషం ఆగండి సార్. సార్ ఆయన కట్టేవాడు, మళ్ళీ చేస్తాను, ఆగండి, కలుపుతాను, ఒక నిమిషం ఆగండి.